సినిమాలు లేకుండా ట్రెండ్ అవుతున్న సూపర్ స్టార్ ఎలా అంటే, సూపర్ స్టార్ mahesh babu గురించి స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. ఆయనంటే చాలామందికి ఇష్టం. ఇక గుంటూరు కారం సినిమాతో తన అభిమానులను పలకరించిన ఈ హీరో నుంచి ఇప్పటి వరకు ఒక్క సినిమా కూడా రాలేదు. అయినా ఈ హీరో సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతున్నారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఆయన ట్విట్టర్ను షేక్ చేస్తున్నారు. సాధారణంగా సినిమాలు సెట్స్పై లేకపోతే ఎంత పెద్ద హీరో అయినా సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉండటం కష్టమైపోతుంది. కానీ mahesh babu లెక్కలు మాత్రం మరోలా ఉంటాయి. సినిమా చేసినా చేయకపోయినా ఎప్పుడు ట్రెండింగ్లోనే ఉంటారు సూపర్ స్టార్ mahesh babu. తాజాగా మరోసారి సెన్సేషనల్ వైట్ హాట్ టాపిక్ అయ్యారు మహేష్. ఎందుకో ఎక్స్క్లూజివ్గా చూద్దాం. కొన్ని రోజులుగా పూర్తిగా రాజమౌళి సినిమాపై ఫోకస్ చేశారు mahesh babu. SSMB29 కోసం బాగానే మేకోవర్ అవుతున్నారు. కెరీర్లో ఇప్పటి వరకు లేని విధంగా జుట్టు, గడ్డం పెంచేస్తున్నారు. అలాగే కండలు తిరిగిన బాడీతో దర్శనమిస్తున్నారు. మహేష్ ఎప్పుడు బయటకి వచ్చినా ఆయన లుక్స్తో సోషల్ మీడియా తగలబడిపోతుందంటే SSMB29 mania ఇప్పుడే ఇలా ఉంటే రేపు సినిమా మొదలయ్యాక అఫీషియల్ లుక్ వచ్చాక ఎలా ఉంటుందో ఊహించుకోవడం కష్టమే. Rajamouli cinema pre production works చివరికి వచ్చేసింది. అన్నీ కుదిరితే సమ్మర్ తర్వాత గుడ్ న్యూస్ చెప్తామంటున్నారు జక్కన్న అండ్ టీమ్. మ్యాటర్ ఏదైనా సోషల్ మీడియాను మడతపెట్టేస్తున్నారు mahesh babu.